దానీయులకు ఒక రీజన్ ఉంది. ఏంటి అంటే స్వాస్థ్యమును పొందుకోవాలి. స్వాస్థ్యము అనగా చిరకాలము నిలిచిపోయేది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తరతరములు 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 ఎప్పటికీ నిలిచేదని ఏమంటారంటే స్వాస్థ్యం అంటారు. వాళ్ళు ఒక టెంపరరీ దానికోసము ప్రయాణం చేయట్లేదు. దేనికోసం ప్రయాణం చేయట్లేదండి? ఒక శాశ్వతమైనటువంటి ఆశీర్వాదం కోసం ఆ దానీయులు ప్రయాణం చేయట్లేదట. శాశ్వతమైన ఆశీర్వాదం కోసం దానీయులు ప్రయాణం చేస్తా ఉన్నారు. ప్రియ దేవుని సంగమా, ఈ రాత్రి నీ విశ్వాస ప్రయాణం కూడా ఒక స్వాస్థ్యము పొందుకోవడానికి నీ ప్రయాణం ఉండాలి. నీ ప్రయాణం దేనికోసం ఉండాలండి? నువ్వు ఏది కోరుకుంటున్నావో, ఏ స్వాస్థ్యాన్ని కోరుకుంటున్నావో, ఏ ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నావో, ఏ దీవెనను కోరుకుంటున్నావో అది ప్రభువుకు తెలుసు. కనుక ఈ ప్రయాణంలో ప్రభువుతో నువ్వు రోజు చెప్పాలి, ఇది నాకు ఇవ్వాలి, దీనికోసం నేను నీతో ప్రయాణం చేస్తాను, నువ్వు ఎక్కడికి